మన ఇంట్లో ఏదైనా సిట్యుయేషన్ కొంచెం మూడ్ ఆఫ్‌గా ఉన్నట్లయితే, అంటే మన ఇంట్లో ఎవరు కోపంగా ఉన్నా లేదంటే ఎవరైనా బాధగా ఏదో ఒక సిట్యుయేషన్ గురించి కొంచెం డల్‌గా, మూడ్ ఆఫ్‌గా ఉన్నట్లయితే ఇంట్లో పరిస్థితి, వాతావరణం మొత్తం ఎలా ఉంటుంది? డల్‌గా ఉంటుంది. మనం ఆఫీస్‌కి వెళ్ళి లేదా కాలేజెస్‌కి, స్కూల్స్‌కి వెళ్ళి ఇంటికి వచ్చిన వెంటనే ఎలా అనిపిస్తుంది? అక్కడే ఉంటే చాలా బాగుంది. ఇంటికి వస్తే ఏదో ఏదో మూడ్ ఆఫ్‌గా ఇటువంటి ఫీల్‌ని ప్రతి ఒక్కరు కూడా ఎక్స్‌పీరియన్స్ చేస్తూ ఉంటారు ఇటువంటి సిట్యుయేషన్‌ని. సో, ఇలా ఉంది అంటే రైట్, మనలోంచి కర్మ వెళ్ళిపోయింది అని అర్థం. కర్మ వెళ్ళిపోయింది. సో, సిట్యుయేషన్ రూపంలో మన ముందు, మన ఎదుట మనకు కనిపిస్తుంది. మనం చూస్తున్నాం. దాన్ని మన కళ్ళతో మనం చూస్తున్నాం. చెప్పాను కదా ముందు వీడియోస్‌లో ఏం చెప్పాను? మనలోంచి కర్మ వెళ్ళిపోతుంది. ఈ బాడీతో మనకు నచ్చిన జీవితాన్ని మనం ఎక్స్‌పీరియన్స్ చేయడానికి ఈ బాడీని తెచ్చుకున్నాం. మన కర్మని క్లీన్ చేసుకొని ఈ బాడీతో మనం మనకు నచ్చిన జీవితాన్ని మనం ఎక్స్‌పీరియన్స్ చేయడానికి మనం ఈ బాడీని తెచ్చుకున్నాం అని మనం చెప్పాను ముందు వీడియోస్‌లో. సో, ఈ బాడీతోనే మనం చూస్తున్నాం. ఏం చూస్తున్నాం? ఒక మూడ్ ఆఫ్‌గా ఉన్నట్లు ఇంట్లో సిట్యుయేషన్ అలా చూస్తున్నాం కదా! సో, ఇమ్మీడియేట్‌గా మనకు నచ్చిన విధంగా మనం ఎలా మార్చుకోవచ్చు? సిట్యుయేషన్ ఇంట్లో ఎలా ఉన్నా సరే, అది కోపంగా ఉన్నా, బాధగా ఉన్నా, ఏదో ఒక విషయం గురించి కొంచెం బాధగా అలా ఉందనుకోండి, మనం 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే, మనం దాని గురించి 100% బాధ్యత కానీ మనం తీసుకుంటే, మన యొక్క సిట్యుయేషన్ ఏదైతే ఉందో ఇలా ఇలా మార్చుకోవచ్చు మనం. ఇలా మార్చుకోవచ్చు. ఏం చేయాలి? సో, ఇంట్లో సిట్యుయేషన్ అలా ఉంటే మనం అప్పుడు ఏం చేయాలి అంటే, మీరు 100% బాధ్యత తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో ఎవరు ఎలా ఉన్నా సరే మీరు అక్కడి నుంచి లేచి ఇంట్లో మీకు వస్తువులు ఏవైతే ఉన్నాయో మీరు వాడకుండా వాటితో అవసరం లేకుండా వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిల్ని తీసేసేయండి ఇంట్లో నుంచి. క్లీనింగ్ స్టార్ట్ చేసేయాలి మీరు. క్లీనింగ్ స్టార్ట్ చేయాలి. చెప్పాను కదా, Karma cleaning. కర్మను మనం క్లీన్ చేస్తున్నాం. అంటే ఆల్రెడీ కర్మ వెళ్ళిపోయింది. సో, ఇప్పుడు మనం ఇమ్మీడియట్‌గా మన ఇంట్లో సిట్యుయేషన్ మారాలి అంటే మనం ఏం చేయాలి? సో, మనం క్లీన్ చేయాలి. ఏంటి? హౌస్‌ని క్లీన్ చేయాలి. మనకు అవసరం లేని వస్తువులు ఏవైతే ఉన్నాయో, మనం వాడకుండా, అవసరం లేకుండా ఏవైతే మన ఇంట్లో వస్తువులు ఉన్నాయో వాటిని ఇంట్లో నుంచి తీసేయండి. ఖచ్చితంగా తీసేయండి. వద్దులే, ఉంటుందిలే, గుర్తుకుంటుందిలే అని మాత్రం వద్దు. మీరు వాడకుండా, వాటితో అసలు అవసరం లేకుండా ఏవైతే వస్తువులు ఉన్నాయో చూస్తుంటాం కదా, ఇరిగిపోయినటువంటి చైర్స్ కానీ, ఇంకా ఏమైనా టేబుల్స్ కానీ, బుక్స్ అవసరం లేని బుక్స్ కానీ, సో ఇవి ఎవరికైనా ఇచ్చేయండి, ఎవరికైనా ఇచ్చేయండి. రైట్? ఇలా చేయండి. మీకు అవసరం లేకుండా మీరు యూజ్ వాటితో అవసరం లేకుండా ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటిని తీసేయండి. ఇంటిని శుభ్రంగా క్లీన్ చేయండి. క్లీన్ చేయండి మీరు. సో ఇది చేయండి. ఇమీడియట్గా సిచ్యువేషన్ అనేది ఎలా మారుతుందంటే మీరే చూస్తారు ఆ యొక్క అద్భుతాన్ని. ఖచ్చితంగా మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. క్లీన్ చేస్తున్నాం కదా మనం. ఈ బాడీని ఎందుకు తెచ్చుకున్నాం? ఈ బాడీని కమెంట్ చేయడానికి మనం తెచ్చుకుంది కాదు. ఈ బాడీని కమెంట్ చేయడానికి కాదు. మనం ఏమనుకుంటాం, ఈ బాడీని మనం ఊరికే తెచ్చుకోలేదు. ఈ బాడీతో మనం వేరే యొక్క బాడీని కమెంట్ చేయడానికి తెచ్చుకోలేదు. ఈ బాడీని మనం ఈ బాధల్ని చూస్తూ ఉండటానికి తెచ్చుకోలేదు. ఈ బాడీని. ఈ బాడీ వచ్చింది తెచ్చుకున్నామంటే మనం ఎందుకు తెచ్చుకున్నాం, దాని యొక్క అర్థం ఏంటి, మనం ఎందుకు తెచ్చుకున్నాం ఈ బాడీని? క్లీన్ చేసుకోవడానికి, మన యొక్క నచ్చిన జీవితాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయడానికి బాడీని తెచ్చుకున్నాం. వాళ్ళు నల్లగా ఉన్నారు, వాళ్ళు తెల్లగా ఉన్నారు, వాళ్ళు పొట్టిగా ఉన్నారు, వాళ్ళు పొడవుగా ఉన్నారు, సో వాళ్ళు అలా బిహేవియర్ చేస్తున్నారు, వీళ్ళు ఇలా బిహేవియర్ చేస్తున్నారు. సో ఇవంతా చేయడానికి కాదు మనం ఈ బాడీని తెచ్చుకుంది. ఈ బాడీని తెచ్చుకుంది మనం ఎక్స్ట్రా కర్మను వేసుకోవడానికి కాదు మనం ఈ బాడీని తెచ్చుకుంది. ఈ బాడీని తెచ్చుకుంది మనం ఎక్స్ట్రా కర్మను వేసుకోవడానికి కాదు, మన యొక్క బాడీని మనం కమెంట్ చేసుకోవడానికి కాదు. నేనేంటి నల్లగా ఉన్నాను, నేనేంటి ఇలా ఉన్నాను, నేనేంటి ఇంత పొట్టిగా ఉన్నాను. సో మన యొక్క బాడీని మనం కమెంట్ చేసుకోవడానికి కాదు, ఎదుటి వారి యొక్క బాడీని మనం కమెంట్ చేయడానికి కాదు మనం ఈ బాడీని తెచ్చుకుంది. కర్మ క్లీన్ చేయడానికి మనం ఈ బాడీని తెచ్చుకున్నాం. ఈ యొక్క అద్భుతమైన బాడీని చూడండి మనం. సో మనం చూస్తున్నాం, తింటున్నాం, మాట్లాడుతున్నాం, వింటున్నాం, ఇదంతా కర్మ, రైట్? సో ఎటువంటి కర్మ చేస్తున్నాం, ఎటువంటి కర్మ చేస్తున్నాం, మనలో నుంచి కర్మ వెళ్ళిపోతుంది, రైట్? మనం కర్మ చేయకుండా, అంటే మనకు అవసరం లేని కర్మను మనం చేయకుండా ఉంటే చాలు. అర్థమవుతుందా? ఎస్, మనం క్లీనింగ్ చేయడానికి ఈ బాడీని తెచ్చుకున్నాం. ఏంటి కర్మ? ఇంట్లో సిచ్యువేషన్ అలా కానీ ఉంటే మూడ్ ఆఫ్గా మీరు చేయాల్సింది ఇమ్మీడియట్గా మీరు చేయాల్సిన పని క్లీన్ చేసేయండి. Clean, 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 clean. మీరు 100% బాధ్యత తీసుకొని మీరు క్లీన్ చేయండి. అవసరం లేని వస్తువులు ఉంటే వాటితో అవసరం లేకుండా వాటిని ఉపయోగించకుండా వస్తువులు ఏమైనా ఉంటే తీసేయండి. హౌస్ మొత్తం క్లీన్ చేయండి, రైట్? మీరు ఫెస్టివల్స్కి ఎలా క్లీన్ చేస్తారో మీకు తెలుసు కదా. ఫెస్టివల్స్కి మనం ఎలా, ఫెస్టివల్ ముందు రోజు మనం ఎలా క్లీన్ చేసుకుంటాం హౌస్ని, అలా క్లీన్ చేయండి. ఇమ్మీడియట్గా ఇంట్లో సిచ్యువేషన్ ఇలా మారుతుంది, ఇలా ఇలా మారుతుంది. అది ఎటువంటి సిచ్యువేషన్ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా అద్భుతంగా మారుతుంది. మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో ఇంకా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. అండ్ నేను క్లాసెస్ కూడా తీసుకుంటూ ఉంటాను. So thank you, thank you so much.